శ్రీమాత్రే నమః. సద్గురు జ్యోతిషాలయం వారి జూలై నెల రాశి ఫలితాలన్నీ గోచార ప్రకారంగా అన్ని వర్గాల వారిని దృష్టిలో పెట్టుకొని ప్రిడిక్ట్ చేస్తున్నాం అనమాట. ప్రతి ఒక్కరికి ఒక క్యూరియాసిటీ, ఈ నెల నాకు ఎలా ఉంటుంది, నేను ఆర్థికంగా బాగుంటానా, సామాజికంగా బాగుంటానా, నా వ్యాపారం బాగుంటుందా, నా ఉద్యోగం బాగుంటుందా, నాకు వివాహం జరుగుతుందా, నాకు ఉద్యోగం వస్తుందా, ఉద్యోగంలో ప్రమోషన్ వస్తుందా, విదేశాలకు వెళ్తానా, ఆరోగ్యం బాగుంటుందా? తప్పకుండా ఇవన్నీ తెలుసుకోవాల్సిన విషయం. నిజంగా ఆ గ్రహం మార్పిడి వల్ల మీరు అడిగిన ప్రశ్నలు అన్నిటికీ కూడాను ఆన్సర్ వస్తుంది. ఈ గోచార గ్రహ స్థితి ద్వారా చెప్పేది మీ యొక్క వ్యక్తిగత జాతకానికి ఒక నలభై శాతం మాత్రమే వర్తిస్తుంది. ఎందుకంటే మీరు పుట్టినప్పుడు ఒక లగ్నం ఉంటుంది, మీ టైం ప్రకారం ఆ నక్షత్రం ఉంటుంది, ఆ నక్షత్రానికి నాలుగు పాదాలు ఉంటాయి, ఒక్కొక్క పాదానికినో ఈ రాసులన్నీ ఉంటాయి. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఒక రాశికి తొమ్మిది పాదాలు, తొమ్మిది రకాలుగా ఉంటుంది. కాబట్టి ఏ నక్షత్రం వారి పాద గుణాలను బట్టి ఆ జాతకం కూడా మారుతూ ఉంటుంది. సరే, ఈ జాతకం ఎవరు తెలుసుకోవాలి అని అంటే మీ వృత్తి వ్యవహారాల్లో జీవితాల్లో కావలసినటువంటి మార్పులు ఏమైనా చేయాలనుకుంటే తెలుసుకోండి. మీ యొక్క వ్యక్తిగత జాతకంలో బాగా మళ్ళీ చెప్తున్నాను చూడండి, చదువుకు సంబంధించి ఇవన్నీ కూడా తెలుసుకోండి, వ్యాపారం సంబంధించి ఇవన్నీ తెలుసుకోండి. ఇల్లీగల్ సబ్జెక్ట్ గురించి దయచేసి మెసేజ్లు పెట్టకండి, కాల్ చేయకండి. నాకు చాలా అప్పులు ఉన్నాయండి, గొంతు వరకు నేను మునిగిపోయానండి, నాకు జాతకం చెప్పాలంటే గొంతు వరకు మీరు మునిగిపోతే మళ్ళీ వ్యాపారము ఉద్యోగం చేసి అప్పులు తెచ్చిన వాళ్ళకి అప్పు ఇవ్వండి, కానీ జాతకం చెప్తే మీ అప్పులు తీరిపోదు. ఒకటి. రెండు, మళ్ళీ ఈ యొక్క జాతకం అనేది బాగా గుర్తుపెట్టుకోండి, పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కానీ జాతకం జీవితం కాదు. మీ యొక్క వ్యక్తిగతమైనటువంటి జీవితాన్ని నమ్మండి, మీ వృత్తిని నమ్మండి, మీరు చేసే వృత్తిని దైవంగా భావించండి, మీ జీవితం బాగుపడుతుంది. జాతకం సపోర్ట్ మాత్రమే, నడుస్తున్నటువంటి రోడ్లో ఒక స్పీడ్ బ్రేకర్ మాత్రమే కానీ ఆ రోడ్ని అయితే ఆపలేం. భగవంతుడు మీరు జననమైనప్పుడు మరణం వరకు రాసేశారు మీ యొక్క జీవితాన్ని, ఒక గొడుగులాగా దీన్ని ఉపయోగించుకోండి. రైట్, ఈ యొక్క ద్వాదశ రాసులు పన్నెండు రాసులకి ఈ యొక్క జూలై నెల ఎలా ఉంటుందని మనం తెలుసుకోబోతున్నాం. పన్నెండవ తారీఖు వరకు ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయం. అదృష్ట సంఖ్య రెండు మరియు ఏడు కలిసి వస్తుంది. దక్షిణామూర్తి ప్రార్థన మీకు చాలా మంచిది. శుక్రవారాల్లో వినాయకుడిని కొబ్బరి నూనెతో దీపం వెలిగించండి, గరికతో అర్చన చేయండి. గురువారం నాడు దక్షిణామూర్తికి ప్రార్థన చేయండి, పసుపు మాల వేయండి, శనగలు నైవేద్యం పెట్టండి, కరుంగాలి మాలను ఎప్పుడూ వేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇది ఆరోగ్యానికి మంచిది. చక్రాస్ అన్ని యాక్టివేట్ అయ్యి మీ యొక్క జయానికి విజయానికి కూడా అనుకూలం కల్పిస్తుంది. ఇంకను మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటే మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి సద్గురువులను సంప్రదించి మీ జాతకం తెలుసుకోండి. లేదా మా ద్వారానే తెలుసుకోవాలనుకుంటున్నారా, కింద కనబడుతున్నటువంటి వాట్సాప్ నంబర్కి మీ date of birth, time of birth, place of birth WhatsApp చేసి మాకు మెసేజ్ పెట్టండి, మేము మీకు రిప్లై ఇస్తాం. ఇంకనూ సకల దోషాలు తొలగి ఆనందంగా ఉండడానికి మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలను మీ దగ్గరలో ఉన్నటువంటి దేవాలయంలో ఒకరోజు, నెల మొత్తంలో ఒకరోజు వెలిగించండి. విజయోస్తు. జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో పదకొండవ రాశి అయినటువంటి kumbha రాశి మిత్రులారా, మీరు ధనిష్టా నక్షత్రం మూడు నాలుగు పాదములు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు జన్మించిన మీరు kumbha రాశి వారుగా పరిగణించబడుతున్నారు. ఈ నెల మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే ఏడున్నర శని, జన్మ శనిగా కూర్చొని ఉన్నారు. శని సంచారం ఏళ్నాడు శని నడుస్తుంది. kumbha రాశి మిత్రులకు జూలై ఒకటి నెలలో శుభాశుభ ఫలితాల కంటే కుజుడు మేషం రాశిలో ఉన్నారు. నెల ప్రారంభంలో సూర్యుడు మరియు శుక్రుడు ఐదవ ఇంట్లో ఉండి పదకొండవ ఇంటిని చూస్తున్నారు. రెండవ ఇంట్లో రాహువు, బృహస్పతి నాలుగవ ఇంట్లో జన్మ శనిగా ఉన్నారు. సమాజంలో గౌరవం మరియు పేరు ప్రఖ్యాతులు పెరిగే ఒక మంచి నెల అని చెప్పచ్చు. శని భగవానుడు ఉన్న జన్మంలో తన యొక్క సొంత ఇంట్లో ఉన్న బృహస్పతి మీకు అనుకూలిస్తున్నారు. సహోద్యోగులు మీకు సహకరిస్తారు. మీ అభ్యర్థనలు ఆమోదించగలుగుతారు. పదోన్నతులు, వేతనాలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగంలో ఉన్న ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి. వ్యాపారంలో పురోగతి ఉంటుంది. అమ్మకాలు మరియు లాభాలు అంచనాలకు మించి జరుగుతుంది. వ్యాపారం చాలా అద్భుతంగా ఉంటుంది చెప్పచ్చు. కొత్త కొత్తగా మీరు యొక్క వ్యాపారాన్ని మీరు ఎక్స్పాండ్ చేసుకోవచ్చు. ప్రభుత్వం నుంచి ఆశించినటువంటి లైసెన్సులు వంటి పనులు సులభంగా జరిగిపోతుంది ఈ నెల kumbha రాశి వారికి. మీ వ్యాపారాన్ని విస్తరించే ఉద్దేశంతో మీరు ఈ నెల అంతా కూడా చాలా ప్రయత్నాలు చేస్తుంటారు. అవన్నీ కూడాను కలిసి వస్తుంది. పితృ సంబంధిత లాభాలు కూడా అన్నదమ్ముల ద్వారా కానీ తల్లిదండ్రుల ద్వారా కానీ వచ్చే అవకాశాలు చాలా బాగుంటుంది. ధన ప్రవాహం గణనీయంగా పెరుగుతుందని కూడా చెప్పచ్చు. ఏదైనా మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. మాటలు అదుపులో ఉండాలి, అదుపు తప్పకూడదు. ఎవరిని వ్యంగ్యంగా మాట్లాడకూడదు. కుటుంబంలో సంతోషం, ఉత్సాహం ఉంటుంది. భార్య భర్తల మధ్య అన్యోన్యత కాస్త సడలించే అవకాశాలు కనబడుతున్నాయి. కలిసి కూర్చొని మాట్లాడుకొని చక్కదిద్దుకోండి. బంధుమిత్రుల రాక ఇంకా ఆనందాన్ని పెరుగుతుంది. కొందరికి ఇల్లు, భూమి కొనుగోలు చేసే యోగం ఉంటుంది. ఈ యొక్క kumbha రాశి వారికి నూతన ప్రయత్నాలన్నీ కూడా విజయం చేస్తుంది. శత్రువుల వే వేధింపు మాస ద్వితీయంలో కాస్త అధికమయ్యే అవకాశాలు ఉన్నాయి. అది మీరే వారిని పరోక్షంగా మాట్లాడి సెట్ చేసుకుంటే మంచిది. అయితే ఈ నెల ఆలస్యమైన ఖరీదైన నగులు నగలు వస్తువులు కొనడం మానేయండి. ఇంట్లో వస్తువులు దొంగలించబడే అవకాశాలు ఉన్నాయి, లేదా మీ వస్తువులు మిస్ప్లేస్ అయ్యే అవకాశాలు కూడా మాస ద్వితీయంలో ఉంది. లేదా ఎక్కడన్నా పెట్టి మర్చిపోయే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త kumbha రాశి మిత్రులారా.
ఆఫీసుకి వెళ్ళే మహిళలు, వ్యాపారం చేసే మహిళలు కూడా ఈ నెల కొంచెం మిశ్రమంగా ఉంటుంది, జాగ్రత్త. మీడియా రంగం వారికి మిశ్రమం. షేర్ మార్కెట్ అస్సలు ముట్టుకోవద్దు ఈ నెల. IT రంగం వారికి కూడా మిశ్రమంగా ఉంది. వివాహం కాని వారికి వివాహ యోగం, నూతన ఉద్యోగం కోసం ప్రయత్నం చేసే వారికి కాస్త అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులు ఇతరుల కన్నా ముందు ఉండాలని భావిస్తూ చాలా ప్రయత్నం చేస్తుంటారు. ఇతరుల కన్నా ముందు ఉండాలి అనడం కంటే కూడా నేను ముందు ఉండాలని ప్రయత్నం చేయండి, తప్పకుండా మీకు మేలు జరుగుతుంది. ఈ నెల శుభ దినాలు మీకు ఒకటో తారీఖున మరియు పదో తారీఖున మీకు చాలా కలిసి వస్తుంది, మరియు పదహారో తారీఖున కలిసి వస్తుంది. చంద్రాష్టమం జూలై పదకొండు రాత్రి నుండి మొదలు పెడితే పద్నాలుగు ఉదయం వరకు చంద్రాష్టమం ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి రోజులు ఈ రెండున్నర రోజులు. మీ యొక్క ప్రవర్తనలో కూడా చాలా మార్పులు రావాలి. సైలెంట్గా ఉండడానికి ప్రయత్నం చేయండి. అదృష్ట సంఖ్య ఒకటి మరియు ఏడు కలిసి వస్తుంది. పూజించవలసినటువంటి దైవం సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం మరియు భైరవ క్షేత్రం, కాలభైరవుణ్ణి ప్రార్థన చేయండి. కాలభైరవాష్టకాన్ని వింటూ ఉండండి. అష్టమి రోజున భైరవ పూజ చేయించండి. మంగళవారాల్లో సుబ్రహ్మణ్య స్వామిని పూజించడం వల్ల మేలు జరుగుతుంది. కరుంగాళి మాల ధరించడం వల్ల చాలా అనుకూలం జరుగుతుంది. ఇంకనూ మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవడానికి మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి గురువుల్ని సంప్రదించండి. లేదా మా ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నారా, కింద ఉన్నటువంటి నంబర్కి మీ పేరు, date of birth, time of birth, place of birth WhatsApp చేయండి. ఇంకనూ సకల దోషాలు తొలగి ఆనందంగా ఉండడానికి మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ఏదో ఒక దేవ దేవాలయంలో మీకు ఇష్టమైనటువంటి రోజు, అంటే మీరు పుట్టిన సంఖ్య రోజు ఉంటుంది కదా, ఆ రోజు పోయి మీకు ఎంత వయసు ఉందో అన్ని దీపాలను వెలిగించండి. విజయోస్తు. శని వక్రగతి ద్వారా పొందే ఈ రాసులన్నీ కూడాను లాభం పొందుతాయి కాబట్టి శని వక్రగతిని భయపడాల్సిన అవసరం లేదు. ఇందులో యూనివర్సల్గా ఒక పరిహారం ఉంది. ఏం చేస్తారంటే నవగ్రహాలలో ఉన్నటువంటి శని భగవానుడు పశ్చిమ భాగంలో ఉంటారు. ఆ పశ్చిమ భాగంలో ఉన్నటువంటి ఆ నవగ్రహాలకి ఒక చిన్న బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టండి. నువ్వులతో దీపం కరెక్ట్గా తీసుకుపోయి శని భగవాను పాదాల దగ్గర వెలిగించకండి, కొంచెం కింద దూరంగా పెట్టి నువ్వుల నూనెతో, ఆ నువ్వుల ఉండ ఉంటుంది, ఒక చిన్న బ్లాక్ క్లాత్ తీసుకోండి, అందులో నువ్వులు వేయండి, దాన్ని ఉండగా కట్టండి, దాన్ని ఆ ప్రమిదలో పెట్టి నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. దాంతో మీ వయసు ఎంత ఉందో అన్ని ఒత్తులు వేయండి. అన్ని ఒత్తులు వేసి మీ యొక్క దీపం వెలిగించండి. ఆ స్వామివారిని ఎలా ప్రార్థన, నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తన్నమామి శనైశ్వరం కాకధ్వజాయ విద్మహే ఖడ్గహస్తాయ ధీమహి తన్నో మంద ప్రచోదయాత్. ఆయన దగ్గర ఏమేమి అడుగుతూ ఆయన ఏమేమి మనకిస్తారు? దేహి మే బుద్ధి వైశిష్ట్యం, దేహి మే నిత్య యవ్వనం, దేహి మే పరమానందం దేవదేవ జగత్పతే.
శని భగవానుడికి అధిపతిగా ఉన్నటువంటి స్వామివారు అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారు. శని ప్రీతి, ఆయన ప్రార్థన చేస్తే శని ప్రీతి వస్తుందట. అలాంటి అయ్యప్ప స్వామి వారి పద్దెనిమిది అవతారాల దేవాలయం మనం తిరుపతిలో నిర్మించాము. కపిల తీర్థానికి దగ్గరలో జీవకోన అనే ఒక ప్రాంతంలో జీవలింగేశ్వర స్వామి వారి సన్నిధానంలోనే ఈ అయ్యప్ప స్వామి వారి పద్దెనిమిది అవతారాల దేవాలయాన్ని నిర్మించి ఉన్నాం ఆల్రెడీ. ఇంకనూ ఆ దేవాలయంలో ఇరవై ఏడు నక్షత్రాలకు పన్నెండు రాసులకు కూడా దేవాలయం నిర్మించబోతున్నాం. మీరు తిరుపతికి వచ్చినప్పుడు మన దేవాలయాన్ని దర్శనం చేసుకోండి. రైల్వే స్టేషన్ నుండి బస్ స్టాండ్ నుండి ఒక మూడు కిలోమీటర్ దూరంలోనే ఉంటుంది. మీరందరూ కూడా క్షేమంగా ఉండాలి. శని భగవానుడు చాలా మంచివారు, ఐశ్వర్యవంతుడు. శని భగవాను చూసి భయపడకండి, శని అనకండి, శని భగవానుడు శనైశ్వరుడు అనండి, అనుగ్రహం పొందుతారు. విజయోస్తు. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. వెంటనే గురు పౌర్ణమి రాబోతుందండి రెండు వేల ఇరవై నాలుగు జూలై ఇరవై ఒకటో తారీఖున. అంటే ఉత్తరాయణ కాలం గడిచి దక్షిణాయన పుణ్యకాలం వచ్చి పండుగలంతా ప్రారంభమయ్యే రోజులు తొలి ఏకాదశి నుంచి స్టార్ట్ అవుతుందని కూడా చెప్తారు. ఈ నెల ఇరవై ఒకటి జూలై గురు పౌర్ణమి వస్తుంది. దీన్ని ఆషాఢ శుద్ధ పౌర్ణమిగా భావిస్తారు. దీన్ని గురువుల ఉపాధ్యాయుల యొక్క దినంగాను పిల్లల చేత పూజింపజేస్తారు. వేదవ్యాస పౌర్ణమి కూడా అంటారు. గురు పౌర్ణమి జరుపుకోవడం ఈరోజు గురు పూజోత్సవం జరుపుకొని గురువులకందరికీ కూడా కానుకలు బహుమతులు సమర్పించి ఆశీర్వాదాలు పొందుతుంటారు. తమ యొక్క జీవితానికి మార్గనిర్దేశం చేసినటువంటి గురు, గురోరధికం మూలం గురోరంధకాలము, ఆయన యొక్క నిర్మూలాన్ని చేసే, అంధకారాన్ని నిర్మూలన చేసేటువంటి వారు అంత మహానుభావులు. గురువుల పట్ల అదే గౌరవం అన్ని వేళలా ఉండాలి. వారి యొక్క వెనక కూడా మనం చెడుగా మాట్లాడకూడదు. వ్యాస మహాముని పుట్టినరోజు కాబట్టి ఆ రోజంతా కూడా వ్యాస పౌర్ణమి అంటారు. సూర్యోదయం వేళ ఉపవాసం ఆరంభించి చంద్రోదయం వేళ ఉపవాసం ముగిస్తూ, చంద్రోదయాన్ని చూసిన తర్వాత లేదా సాయంత్రం పూజలు ముగించిన తర్వాత ఉపవాసం. పూర్తి వ్యాసం ఎలా ఉంటుందంటే, ఈ యొక్క దీనిలో ఎలా ఉంటుందంటే, హిందూ మతంలో గురువులు భగవంతుడికి భక్తునికి మధ్య సంధానకర్తగా ఉంటారు. వేదవ్యాసుని మానవ జాతికి అంతటికీ మంచి ఆధ్యాత్మిక వారసత్వాన్ని మిగిల్చి వెళ్ళారు కాబట్టి ఆయన మానవాళికి అందరికీ గురువుగా భావిస్తున్నారు. వేదవ్యాసుని యొక్క పూర్వనామం కృష్ణ ద్వైపాయనుడు. వేదకాలపు సంస్కృతనంతా నాలుగు వేదాల్లో ఆయన సంకలనం చేసి తర్వాత ఆయన వేదవ్యాసుడిగా పిలవడం ప్రారంభించారు. దక్షిణ భారతదేశంలో కొన్ని ప్రాంతాల్లో పూర్ణిమ వ్రతాన్ని ఆచరిస్తుంటారు. ఈ పర్వదిన సందర్భంగా ఆలయాల్లో ప్రత్యేక పూజలు, పౌర్ణమి నాడే సత్యనారాయణ వ్రతాలు చేయడం, గురు పూజలు చేయడం ఇవన్నీ చేస్తూ ఉంటారు. దక్షిణామూర్తి దేవాలయాల్లో చాలా అద్భుతమైనటువంటి పూజలు జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా కొంతమంది షిరిడి బాబా దేవాలయాల్లోనూ చేస్తూ ఉంటారు. అన్ని గుడులలో కూడా ఆలయాల్లో ప్రత్యేక పూజలు చేస్తూ ఉంటారు. ఇది మూడు రోజుల పండుగ కూడా చేస్తారు. అంటే ముందు రోజు పౌర్ణమి రోజు, పాడ్యమి రోజు, ఇలా మూడు రోజులు కూడా చేస్తూ ఉంటారు. చాలా విశేషంగా ఉంటుంది. ఏదైనా గురు పౌర్ణమి రోజు గురువుని పూజించుకోవడం చాలా విశేషం. విజయోస్తు.